హాయ్ అండి, welcome to Goodveenuscollections. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ శారీ అయితే కస్టమర్ శారీ అండి. మనకి కస్టమైజేషన్ కోసం వచ్చింది. సో శారీ కలర్ అయితే ఇదేనండి. ఇంకా కాంబినేషన్ ఏంటి అంటే స్కై బ్లూ కాంబినేషన్ ఇచ్చారు. కాంట్రాస్ట్ కలర్ అయితే మనం అదే తీసుకున్నాము. బ్లౌజ్ పీస్ అంటే శారీలో వచ్చిన బ్లౌజ్ పీసే వర్క్ కోసం అయితే యూస్ చేసాము. అండ్ కలర్ అయితే ఇదండి. అండ్ మనం చేసిన వర్క్ ఏంటి అంటే చూసేద్దామా? Okay, let's see. ఇదేంటంటే పీకాక్ అండ్ ఫ్లవర్స్ అండి. సో ఈ డిజైన్ అయితే మనం కస్టమైజేషన్ చేసాము కస్టమర్ కోసం. చాలా చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్తోని. చూడండి ఎంత బాగుందో వర్క్ అయితే. పీకాక్స్, చిన్న చిన్న పీకాక్స్ అండ్ చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. అండ్ శారీ కలర్ అయితే పీకాక్ తీసుకొని జరీ, సిల్వర్ జరీతో మనము హైలైట్ చేసామండి. కస్టమర్ ఏంటి అంటే అందులో శారీలో కాపర్ కూడా వచ్చింది కదా, సో కాపర్ వద్దన్నారు, సిల్వర్ జరీనే తీసుకోమన్నారు. సో మనం సిల్వర్ జరీయే తీసుకోవడం జరిగింది. బ్యాక్ నెక్ అయితే ఓవరాల్గా బుటీస్ ఇలా ఇచ్చేసి మనం వర్క్ అయితే హైలైట్ చేయడం జరిగింది. అండ్ ఫ్రంట్ నెక్ కూడా బుటీస్ వచ్చాయండి. మనం శారీ ఫ్యాబ్రికే యూస్ చేసాము బ్లౌజ్ కోసము. అదే శారీలో బ్లౌజ్ పీస్ వస్తుంది కదా, అదే యూస్ చేసాము. సో అది చాలా బాగుందండి. మన మషిన్కి అయితే సపోర్ట్ చేసింది. సో మనము శారీలో వచ్చిన క్లాతే తీసుకున్నాము. అండ్ ఓవరాల్గా వర్క్ అయితే ఇదండి. ఇంకెవరికన్నా మీకు ఈ వర్క్ నచ్చి కస్టమైజేషన్ కావాలి అంటే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. మనం వెంటనే వర్క్ చేసేసి మీకు వర్క్ అయిపోయిన నెక్స్ట్ డే అయినా డిస్పాచ్ చేసేస్తాము. ట్రాకింగ్ నెంబర్ కూడా వెంటనే ప్రొవైడ్ చేస్తామండి. ఇంతకీ కాస్ట్ ఏంటో చెప్పలేదు కదా, మీరైతే గెస్ చేయండి. గెస్ నాకైతే ఈ ప్రైస్ ఎంతో కామెంట్ చేయండి. మంచి కరెక్ట్ ప్రైస్ ఎవరైతే చెప్తారో వాళ్ళకి ఒక మంచి గిఫ్ట్ కూడా ఇస్తామండి. సో ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి ఆఫర్స్ పొందండి.